శ్రీశైలంలో లో మహాశీర్వాది బ్రహ్మోత్సవానికి ఇక్కడికి వచ్చాము ఇక్కడ ఏపీ గవర్నమెంట్ చాలా ఎంతో బాగా భక్తులకు సౌకర్యం కల్పించింది ఇంత ముందు గవర్నమెంట్ లేకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ గాని పారిశుద్ధి డిపార్ట్మెంట్ గాని ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ గాని చాలా ఎంతో మంచిగా పబ్లిక్ కి సేవలు అందిస్తున్నారు ఇలాంటిది ఇంత ముందుకు ఏ గవర్నమెంట్ ఉన్నా చూడలేదు ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో ఎన్నో వసతులు కల్పించారు పేదవారికి గాని ఉన్నవారికి గాని ఇలాంటి ఇబ్బంది లేకుండా చిన్న పిల్లలకు గానీ ఇలాంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సేవలు అందించారు మాకు ఇంత నాలుగు గంటలు ఐదు గంటలు దర్శనం అయ్యేది ఇప్పుడు వచ్చేసి ఒక వన్ అవర్ లో మంచి దర్శనం అయింది చాలా సంతోషంగా ఉంది ఇలాంటి గవర్నమెంట్ ఇంకా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం శివరాత్రి బ్రహ్మోత్సవాలకు వచ్చినందుకు ఆఫ్ అవర్ లో దర్శనం అయింది వాటర్ అన్ని ఫెసిలిటీ ఉన్నాయి మంచిగా ఉన్న దేవస్థానం పోలీసు వారు కూడా బాగా సహకరిస్తున్నారు దేవస్థానం దగ్గర మంచి లైన్ కి కూడా వచ్చి చూసుకుంటారు ఎప్పటికప్పుడు అందరికీ నమస్కారం ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్కు కు శివలింగం దగ్గరికి రావడం ఇక్కడ ఉన్నటువంటి మహాశివరాత్రి పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఇక్కడ సేవలు అందిస్తా ఉన్నారు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఏదేమైనా ప్రతి ఒక్కరికి దైవ దర్శనం అందేలాగా చూస్తున్నారు ఆయనకు దేవుడు ఆశిస్సులు ఇవ్వాలనేది మనసారా కోరుకుంటా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఈ దర్శనంలో అందరికి ఒక గంటలోపే ఈ దర్శనం భాగ్యం అందరికి ఆ మహాశివరాత్రి శుభాకాంక్ష తెలియజేస్తూ శ్రీశైల బ్రహ్మోత్సవాలకు వచ్చినాం సమయం ఆధ్వర్య నుంచి వచ్చిన డిస్టిక్ అయిపోయింది ఉన్న వాళ్ళకైతే తొందరగా అయిపోయింది సార్ బాగుంది అంత బాగుంది సార్ ఓం నమస్కారం ప్రస్తుతం మూడు రోజులు అవుతుంది ఈ శ్రీశైలంకి వచ్చి ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి టెంట్లు కానీ శ్రీశైలంలో మొత్తం మంచిగా అరేంజ్మెంట్లు అయితే బానే ఉన్నాయి దర్శనం కూడా ఈజీగా అవుతుంది అందరినీ లెవెల్ గా పంపిస్తున్నారు పబ్లిక్ ని స్వామి సపరేట్ గా సివిల్స్ సపరేట్ గా అందర్నీ పంపించేసి ఒక గంట గంట నెలలో కూడా దర్శనాలు అన్ని మంచిగానే అవుతున్నాయి